ఐబొమ్మ రవి కేసు విచారణలో మరిన్ని సంచలన విషయాలు వెలుగుచూశాయి. 12 రోజుల కస్టడీలో పోలీసులు కీలక సమాచారాన్ని సైబర్ క్రైమ్ పోలీసులు రాబట్టారు. ఐబొమ్మ రవి తన ముగ్గురు స్నేహితుల ఐడీలతో నకిలీవి సృష్టించినట్లు గుర్తించారు. వెల్లెల ప్రహ్లాద్ కుమార్తో పాటు అంజయ్య, కాళీప్రసాద్ పేర్లతో నకిలీ ఐడీలని ఐబొమ్మ రవి సృష్టించారు. హైదరాబాద్ అమీర్పేటలోని హాస్టల్లో ఉండగా పరిచయమైన వెన్నెల ప్రసాద్ 10వ తరగతి సర్టిఫికేట్, ఆధార్ కార్డును తీసుకున్నాడు. ప్రహ్లాద్ పేర్లతోనే driving licence, PAN card, bank account తీసుకున్నారు. పేరు ప్రహ్లాద్ ఉండగా ఫోటో మాత్రం తనది పెట్టుకుని ఫేక్ ఐడీ తీసుకున్నాడు. ప్రహ్లాద్తో పాటు కరీంనగర్కు చెందిన అంజయ్య అనే మరో వ్యక్తి పేరిట మరికొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేశాడు. తన 10వ తరగతి మిత్రుడు కాళీప్రసాద్ పేరిట ఐబొమ్మ రవి మరికొన్ని ఫేక్ ఐడీలు సృష్టించినట్లు పోలీసులు గుర్తించారు. కాళీప్రసాద్ ఆధార్ కార్డుతో ఫేక్ ఐడీ క్రియేట్ చేసినట్లు సమాచారం. పాస్పోర్టు మాత్రం ఏమంది రవి పేరిట తీసుకున్నట్లు వివరించారు. ఆ ముగ్గురు స్నేహితుల పేర్లతో పలు వెబ్సైట్ కొనుగోలు చేసినట్లు నిర్ధారించారు. హాస్పిటల్ ఇన్ సప్లయర్స్ ఇన్ వెబ్సైట్లను బినామీ పేర్లతో కొనుగోలు చేశాడు. ఆ రెండు వెబ్సైట్లు సక్సెస్ కాకపోవడంతో ఐబొమ్మను ఇమంది రవి సృష్టించినట్లు పోలీసులు తెలిపారు. మొత్తం 13 కోట్ల లావాదేవీలు గుర్తించిన సైబర్ క్రైమ్ పోలీసులు 3 కోట్లను ఫ్రీజ్ చేశారు. మిగతా 10 కోట్లతో ఐబొమ్మ రవి విదేశాల్లో జల్సాలు చేశాడు. ఐబొమ్మ రవిని నాంపల్లి కోర్టుకు తరలించి అనంతరం చంచల్గూడ జైలుకు సైబర్ క్రైమ్ పోలీసులు తరలించారు.